Good morning to all. ప్రస్తుతం మనకి స్కూల్ బస్ సంబంధించి మన జిల్లాలో మొత్తము ఎయిట్ ఫిఫ్టీ వరకు ఉండడం జరిగింది. వీటిలో ఇప్పటి వరకు ఏడు వందల బస్సుల వరకు ఎఫ్సీలు తీసుకోవడం జరిగింది. స్కూల్ రీఓపెనింగ్ అయ్యే అవ్వడానికి సమయం తక్కువగా ఉన్నది కాబట్టి అందరు స్కూల్ యాజమాన్యాలకు నేను చేసే రిక్వెస్ట్ ఏమనగా, బండ్లన్నీ గుడ్ కండిషన్గా ఏమైనా రిపేర్లు, పెయింటింగ్ లాంటివి, బ్రేక్ కండిషన్ ఎవ్రీథింగ్ కూడా రిపేర్ చేయించుకొని వాటిని ఎఫ్సీకి పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. స్కూల్ ఒకసారి స్టార్ట్ అయిన వెంటనే మనం స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఈ కండిషన్లో లేని బస్సులను ఎట్టి పరిస్థితుల్లో కూడా రోడ్డుపైకి అలా అనుమతించడం జరగదు. ఖచ్చితంగా వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి స్కూల్ యాజమా చిత్తూరు జిల్లాకు సంబంధించిన స్కూల్ యాజమాన్యాలందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏమనగా, ప్రతి ఒక్కరూ స్కూల్ ఓపెనింగ్ లోపు వారి వారి బస్సులన్నింటినీ కూడా మంచి కండిషన్లో ఉంచుకొని వాటి తప్పనిసరిగా ఎఫ్సీ తీసుకొని నడపాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే చిన్నపిల్లలందరినీ తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యాలు నమ్మి వాళ్ళ వాళ్ళ పిల్లల్ని స్కూల్ బస్సుల్లో పంపించడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అన్కండిషన్స్ వెహికల్స్, అలాగే అన్ని రికార్డులు లేని, ప్రాపర్ రికార్డు లేని వెహికల్స్ రోడ్డు పైకి మాత్రం తీసుకురావద్దు. ఒకవేళ అలా తీసుకొచ్చిన ఎడల వాటిపైన చర్యలు చేపట్టి వెహికల్ సీజ్ చేయడం జరుగుతుంది. Thank you one and all.